Hi to all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ స్వాతి. ఈరోజు నా ఈవినింగ్ వ్లాగ్ అండి. నేను చేసే పనులు ఎలా ఉంటాయో మీతో అన్నీ షేర్ చేసుకుంటాను. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఫస్ట్ అయితే పాలైతే వేడి చేసి పెట్టుకుంటాను. ఒకవేళ పిల్లలు నైట్ అడుగుతారేమో అని ముందే వేడి చేస్తున్నానండి. ఇంకా ఆ తర్వాత చపాతీ చేయాలన్నమాట. డైలీ నేను మా అత్తమ్మ కోసం చపాతీలు అయితే చేస్తాను. రోజు ఒక పది చపాతీలు అయితే చేస్తానండి. గోధుమ పిండితోనే చేస్తాను. అలా చపాతీ పిండిలో కొద్దిగా ఉప్పు, వాటర్ వేసుకొని మంచిగా ఇలా ముద్ద చేసుకుంటానండి. ఇంకా ఈ పిండి మెత్తగా ఉండాలని చెప్పి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని బాగా ఇలా పిసుకుతూ పిసుకుతూ బాగా పిసకాలండి పిండిని అయితే. ఒక రెండు నిమిషాలు బాగా పిసికి ఇలా పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా పక్కన పెట్టుకుంటే పిండి బాగా నాని మనకు చపాతీలు అనేటివి మంచిగా సాఫ్ట్గా మెత్తగా వస్తాయి అన్నమాట. చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. ఇంకా నేను పిండిని ఇలా ముద్దలుగా తీసుకొని ఆ తర్వాత చపాతీలాగా రోల్ అయితే చేసుకున్నానండి. చపాతీలు అన్నీ చేసేసుకున్నాను. చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో. కొద్దిగా అక్కడిక్కడ పోయింది కదా, ఏమనుకోకండి, పర్వాలేదు. నేను ఒక్కసారి పది చపాతీలు ఒక్కసారి చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే మా బుడ్డోడు వచ్చి మధ్యలో విసిగిస్తూ ఉంటాడు అనమాట. అయితే చపాతీని ఎలా కాల్చాలి అంటే ఫస్ట్ మనం పెంక బాగా హీట్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత చపాతీ దాని పైన వేసుకున్నాక పైన పార్ట్ మొత్తం నూనె రాయాలండి. ఆ తర్వాత అది కాలుతూ ఉంటుంది. అప్పట్లో మళ్ళీ వెనక తిప్పేసి వెనక భాగం కూడా మంచిగా నూనె రాయాలా. తర్వాత ఇట్లా కొనలన్నీ మంచిగా ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ మంచి చపాతీ అయితే కాల్చాలండి. ఇట్లా కాలుస్తేనే మంచిగా మనకి చపాతీ కాలినట్టు పొగలు పొగలు ఇట్లా రావాలన్నట్టు. అప్పుడే మనకు చపాతీ సాఫ్ట్గా మెత్తగా ఉడుకుతుంది అన్నట్టు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా అన్నీ చపాతీలు అయితే కాల్చుకున్నానండి. ఇంకా చపాతీలోకి కాంబినేషన్ నేను మిల్ మేకర్ కర్రీ చేశానండి. ఇది మటన్ లెక్కనే ఉంటుంది మొత్తము. ఇంకా మటన్ లాగా మొత్తం కైమా కొట్టించుకొని వచ్చినట్టున్నది కూర అయితే. ఇంకా అన్నం అయితే వండుతున్నా కుక్కర్లో. నేను ఎప్పుడు అన్నం కుక్కర్లోనే వండుతా అండి. ఇంకా ఫైనల్గా అన్నీ రెడీ అయిపోయినాయి. అన్నం, కూర, చపాతీలు రెడీ అయినాయి. ఇంకా అందరం కూర్చొని అయితే మంచిగా తిందామని కూర్చున్నామండి. నేను చపాతీలోకి తప్పనిసరిగా ఉల్లిగడ్డలు అయితే పెడతా. ఉల్లిగడ్డ ఒక ముక్క, చపాతీ, కూర పెట్టుకొని తింటే మస్తు ఉంటుంది. ఇంకేంది, ఒక డైలాగ్ వేసుకుందాము. నా సామి రంగా సూపర్ ఉంది ఇక డైలాగ్ అయితే. Thank you, thank you. ఇంకా ఫైనల్గా అందరం అయితే మంచిగా హ్యాపీగా తింటూ ఎంజాయ్ చేస్తున్నామండి. తిన్నదంతా అరగాలంటే ఇక పని చేయాలి కదా, నాకైతే తప్పదనుకోండి. తిన్న తర్వాత గిన్నెలన్నీ తోమేసుకుంటా, కిచెన్ మీద ఏమైనా ఉంటే అన్నీ తీసి పడేసి మళ్ళీ అన్నీ తోమి పెట్టేసుకుంటా. ఎందుకంటే చీమలు బొద్దింకలు వస్తాయి అని చెప్పి భయం అన్నమాట. ఇంకేముంటుంది, పొద్దుగాల అయితే మళ్ళీ ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి అన్నీ తోముతా. ఓపిక ఉంటే తోముతా, ఓపిక లేకపోతే సపరేట్గా వండుకుంటా. నిజంగా చెప్తాను నేనైతే. ఇంకా అంతే అండి. ఎవరైనా కొత్తగా వీడియో చూస్తే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. ఉంటాను friends, bye bye, thank you to all.